నెక్స్ట్ మనకి ఒక డ్రైవర్ వస్తుండు అనమాట ఏపీ నుంచి. మీకు తెలిసిన డ్రైవరే, మన దగ్గరికి ఇంత ముందుకు వచ్చిన డ్రైవరే.
ఏ చేసిరు?
ఈ కన్ను చేసారు ఇప్పుడు కుడి కన్ను. తాగుడు బీడీలు అన్నీ అయితే మంచిగా మరిచేసిన దేవుని పుణ్యాన.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ట్రక్ వ్లాగ్స్. యాక్చువల్లీ మన బండిది హారన్ పోయిందనమాట. ఈ హారన్ పోతే అహ్మద్ భాయ్ వేరే హారన్ సెట్ చేసిండు. కాకపోతే దీనంతా గట్టిగా రాదనమాట, బేస్ ఇట్లా హారన్ అట్లా రాదు. ఇదైతేనో గలగల గలగల అని వస్తుంది. దీనికి దాని డిఫరెన్స్ కూడా చూపిస్తాయి. ఇంతకుముందు హారన్ చూసిరు కదా మనకి, ఇదే అనమాట. అయితే ఇది వచ్చేసి ఇక్కడ సైడ్ దొరకదు దొరకదు అని చెప్పేసి అప్పటి వరకు మనకి తీసేసి వేరే హారన్ సెట్ చేసేసిండు. ఇది వచ్చేసి మనకు అక్కడ ఏపీలో ఎలమంచిలి దగ్గర డెకరేషన్ సామాన్లు దొరుకుతాయి. ప్రతి ఒక్క హారన్ ప్రతి ఒక్క డెకరేషన్ సామాన్ దొరుకుతుంది మనకి. ఆ నార్త్ సైడ్ పోయినా కానీ అన్ని సామాన్లు దొరకవు అనమాట. అక్కడ తీసుకున్నాం, మళ్ళీ అక్కడ పోయినప్పుడు సెట్ చేసుకుంటాం. ఇప్పుడు అయినా అంత అర్జెంట్ కూడా ఏం లేదులే. ఇది ఎవరికన్నా మన సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకన్నా కావాలంటే రార్రి, ఇది వరకు కట్ చేస్తాడు. ఈ నాలుగే పని చేస్తాయి అనమాట, సౌండ్ తక్కువ వస్తుంది. ఓకేనా? ఎవరు నొత్తి ఇచ్చేసి ఇస్తావా?
ఓకే. ఇచ్చేస్తా.
ఓకే చలో. ఇప్పుడు వచ్చేసి అప్గ్రీజింగ్ పెట్టించుకోవాలి. మేము ఆగడానికి కారణం ఏంటంటే రేపు తాతకి సర్జరీ ఉందన్నమాట. రేపు సర్జరీ చేయించేసి ఆయన ఇంటి దగ్గర పంపించేస్తే ఆయన రెస్ట్ తీసేసుకుంటాడు. నెక్స్ట్ మనకి ఒక డ్రైవర్ వస్తుండు అనమాట ఏపీ నుంచి. మీకు తెలిసిన డ్రైవరే, మన దగ్గరికి ఇంత ముందుకు వచ్చిన డ్రైవరే. వాళ్ళల్లో ఎవరు అనేది మీరు కామెంట్ చేయరు, గెస్ చేయరు ఆ డ్రైవర్ ఎవరు వస్తారు అని చెప్పేసి. చలో వెళ్ళి అప్గ్రీజింగ్ చేయించుకుంటాం. రేపు ఇక మొత్తం పని కంప్లీట్. ఇసుకకి వెళ్ళేసిన తర్వాత ఇక ట్రిప్ వేసేస్తాం గట్టిగానే. చలో బండి ఆడ పెట్టాలి తొందరగా, లేకపోతే వేరేటోళ్ళు తెచ్చి బండి పెడతారు. అసలు దొరకడమే, ప్లేస్ దొరకడమే కష్టం. సంజయనా లైట్లు పోయినాయి, ఈట్లు పోయినాయి, అన్ని పోయినాయి. సూపర్ వచ్చింది బండి అయితే అన్ని మీటర్ల షోరూమ్ పోయించినాక. ఇంజన్ లైట్ పోయింది, తమ్ములు ఒక్కటే రన్నింగ్లో పోతాయి.
తమ్ములు అట్నే ఉన్నాయి.
జర్నీ చేస్తే పోతాయి. ఒక 1000 కిలోమీటర్లు అట్లా జర్నీ చేస్తే అన్ని పోయి మళ్ళీ లైక్ సింబల్ చూపిస్తాయి. ఇప్పుడు డిస్లైక్ చూపిస్తున్నాయి. హారన్ కూడా చెక్ చేద్దాం ఒకసారి. ఇది బ్యాటరీ హారన్ చూడు, అది మొత్తం లోపల గుంజేసినట్టు వస్తుంది, పీసుకపోయినట్టు. ఇట్లా మొత్తం మొత్తం ఇట్లా బిగబట్టేసినట్టు వస్తుంది. ఇంత ముందు గలగల గలగల అని సింహాలకు వచ్చేది గర్జించినట్టు. లేదు అయిపోయింది చూడు. ఇంతకుముందు దుమ్ము ఎట్టలేసేది. రివర్స్ రానా? స్ట్రేట్ పెడదాం పట్టు, ఏమవుతుంది? స్ట్రేట్ పడుతుంది అన్న. ఒక పని చేయి, అటు సైడ్ మొత్తం క్లియర్ చెప్పి బండ్లు అట్లా లాంగ్ కట్ చేసి లోపల పెడతా. స్ట్రేట్ స్ట్రేట్ పెడితేనే బెటర్. ఓకే అంకుల్ బాగున్నావా?
బస్ है బస్.
ఇగో ఇట్లాంటి దాంట్లో పెట్టాలంటే ఇంత గ్యాప్ ఉంది, జరే తగులుతుండే.
ఇప్పుడు కట్ చేసిన చూడు.
అట్లే ఉంటుంది మరి. ఓ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తే ఇప్పటిదాకా టైం పట్టింది ఇక్కడ బ్లెట్నీకి. ఇంతకుముందు వేరే బండి ఉండే. మొత్తం ప్రతి ఒక్క టైర్కి పౌడర్ కొట్టించినాం, రెండు టైర్లు కొత్త చేసినాం. ఇక అన్ని పనులు కంప్లీట్. ఇక టోటల్ ఏ లేదు, ఓన్లీ అప్ గ్రీజింగ్ ఒకటి ఉంది, రెండు వీల్ హెల్మెట్ ఒకటి ఉంది. అన్ని సెట్ చేసినాం టైర్లు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చూస్తురుగా. ఈ రెండు టైర్లు వేసినాం ఎల్డీలు, రెండు టైర్లు ఎల్డీలు వేసినాం అపోలోలో. మొత్తం అన్ని సెట్ అయిపోయినాయి. లాస్ట్ వచ్చేటప్పుడు ట్రిప్లో రెండు టైర్లు వలిగి ఉండగా ఇప్పుడు ఆ రెండు టైర్లు కూడా సెట్ చేసేసినాం. మొత్తం టైర్లు ఇప్పుతారు ఇప్పుడు, అందుకని వీల్ హెల్మెట్ చేపియాలి. ఎప్పుడైనా సరే పౌడర్ కొట్టియంగానే వీల్ హెల్మెట్ చేపించేది. మళ్ళీ ఇక ఈ టైర్లు ఇప్పిన తర్వాత మళ్ళీ అటు ఇటు అయితే తేడా తేడా ఉంటాయని చెప్పేసి అంతా కంప్లీట్ అయినాక చేపిద్దామని ఆపేసినాం. ఇక ఈ యాంగ్లర్లు ఉంటే ఇసుకకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి దింపించినాం. అది కూడా మొన్న ఓపెన్ కాకుండా ఉండే, అది కూడా నట్టు సెట్ చేపించి పెట్టేసినాం. అది కూడా దింపాలి ఇప్పుడు పోయేటప్పుడు. మనకి టైర్స్కి ప్రతి ఒక్క దానికి పౌడర్ మాత్రం ఎక్సలెంట్ వేసారు. ఇన్ని రోజుల నుంచి మనం ఇన్ని సంవత్సరాల నుంచి పౌడర్ వేపిస్తాం ప్రతి ఒక్క షాప్లో, కానీ ఎప్పుడు కూడా అంత నీట్గా అంత పర్ఫెక్షన్గా అంతగానో మంచిగా వర్క్ అయితే ఎవరు కూడా చేయలేరు అనమాట. అంత బాగా చేసినాం. ఇంకోటి వచ్చేసి షోరూంలో మన వర్క్ అంతా చేయించుకున్నాం కదా, గేర్ బాక్స్ ఆయిల్ చేంజ్ చేయించుకున్నాం. ఇక చిన్న చిన్న ఫిల్టర్స్ అవి ఉంటే మొత్తం కూడా చేంజ్ చేయించేసుకున్నాం. టోటల్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఏ చిన్న ఇష్యూస్ కూడా ఉండొద్దు అన్నట్టుగా తాతకి సర్జరీ అయిపోతే వెళ్ళిపోవడమే. ఇక
నిన్న నైట్ బండి పెడితే ఎర్లీ మార్నింగ్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు. మనకి అప్గ్రీజింగ్లో అయితే మెయిన్గా ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తారు కదా, దీనికి జంగు పట్టడం వల్ల ఐరన్ బ్రష్ తోటి నీట్గా రుద్ది క్లీన్ చేస్తారు. అండ్ ప్రతి ఒక్క పార్ట్ కూడా దీని లోపల అన్ని చిన్న నట్లతో సహా ప్రతి ఒక్కటి కూడా మనకి డీజిల్తో క్లీన్ చేస్తారు. దాని తర్వాత కొత్త గ్రీజ్ పెడతారు. అండ్ లైనర్లు అరిగిపోతే లైనర్లు కూడా చేంజ్ చేస్తారు. ఇప్పుడు 1 ఇయర్ దాటిపోయింది, మేమైతే ఇప్పుడు లేట్గా చేపిస్తున్నాం అనమాట అప్ గ్రీజింగ్ అంతా కూడా. లాస్ట్ టైం మనకి ఆ లైనర్లు అరిగిపోయి ఒక లైనర్ పైకి ఒక లైనర్ ఎక్కింది, అప్పుడు వీల్స్ అయితే స్టక్ అయిపోయినాయి అనమాట. అట్లనే జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు మనకి టైం ఉంది కదా అని చెప్పేసి మొత్తం వర్క్ కంప్లీట్ చేద్దామని ఇది కూడా చేపించేస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకి బేరింగ్లు అయినా సరే, ఏదైనా చిన్న నట్టు అయినా సరే, లోపల ఏ పార్ట్ అయినా కానీ మొత్తం టోటల్ చేంజ్ చేసేస్తారు. మనకి చూస్తారు కదా, డీజిల్తోని నీట్గా ఇట్లా క్లీన్ చేస్తారు అనమాట. ఎందుకంటే డస్ట్ అనేది బాగుంటుంది, లోపలికి మనకు దుమ్ము పోయి అదే దుమ్ము వాటర్ పడ్డప్పుడు జంగు పట్టిపోతుంది అనమాట ఐరన్ అంతా కూడా. అప్పుడు మనకి స్టక్ అనేది జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది అనమాట. అన్ని ఎవ్రీథింగ్ క్లీన్ చేసేస్తారు. ఇక మళ్ళీ మళ్ళీ మనకి ఇప్పే ఛాన్స్ ఉండదు. ఎప్పుడైనా సరే అప్గ్రీజింగ్ పెట్టినప్పుడు టోటల్ అన్ని బేరింగ్లు గీరింగ్లు గ్రీజింగ్ గీజింగ్ అన్ని టోటల్ కంప్లీట్ చేసేస్తారు ఒకటేసారి. ఇది మాత్రం కంప్లీట్ అయిపోయింది. దీనికి లైనర్లు కూడా ఎక్కిచ్చేసి నట్లు ఫిట్ చేస్తుండు. ఇక్కడ చూస్తారు కదా, ఇది వచ్చేసి మనకి లైనర్లు కొత్త లైనర్లు వేస్తున్నాడు. పాత లైనర్ అన్ని కూడా తీసేసి మనకి బ్రష్ తోటి మొత్తం క్లీన్ చేసి ఇవి చూస్తారు. ఇవి వచ్చేసి పాత లైనర్లు ఇట్లా అరిగిపోతాయి, ఇరిగిపోతాయి, మొత్తం ఇట్లా డ్యామేజ్ వస్తాయి అనమాట, పలుగుడు పట్టినట్టు. అవి మనకు అప్పుడు రన్నింగ్లో ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఇట్లా స్టక్ అవడం, లేకపోతే బ్రేకులు రాకుండా ఇట్లా ఆగకుండా స్లోగా పడతాయి అనమాట బ్రేకులు అనేది. అందుకనే చాలా బండ్లు ముందర గుద్దుకుంటూ ఉంటాయి ఈ లైనర్ల వల్ల కూడా. మనకి ఇది వచ్చేసి డ్రమ్ముకి మొత్తం మనం కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు ఆ లైనర్లు ఏదైతే కొత్త లైనర్లు వేస్తారో అప్పుడు దీనికి పట్టిస్తుంది అనమాట మనకు బ్రేక్ కొట్టినప్పుడు.
అట్లా మనకి డ్రమ్ అనేది ప్రతిసారి అప్గ్రీజింగ్ పెట్టినప్పుడు మొత్తం అంతా కూడా ఇట్లా లైన్స్ లాగా వస్తూ ఉన్నాయి అనమాట. కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చేసి దాన్ని గ్రిప్ ఇస్తాయి. అప్పుడు లైనర్లు టచ్ అయినప్పుడు మనకి బ్రేక్ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. లేకపోతే ఏమవుతుందంటే ఇది ఇంతకుముందు బ్రేకులు కొట్టి కొట్టి ఉంటుంది కాబట్టి సాపుగా అవుతుంది, అప్పుడు జారిపోతుంటుంది అనమాట, బ్రేక్ రాదు.
అవతల పక్క ఆయన గ్రీస్ పెడుతూనే ఉండి అన్నిటికీ అటు సైడ్ ఇటు సైడ్ దగ్గర దగ్గర ఒక 8 మంది 6 మంది పని చేస్తారు, 7 మంది పని చేస్తారు. ఒక ఆయన డ్రమ్ ఇస్తుండు, ఒక ఆయన గ్రీస్ పెడుతుండు, ఒక ఆయన లైనర్లు కొడుతుండు, ఒక ఆయన లైనర్లు పెడుతుండు.
Greasing lagan change.
క్యా?
ग्रीसिंग हुआ, हब ग्रीसिंग हुआ, लगन चेंज, सब ड्रम लगा के टाइल लगा देना, हो जाता है।
अच्छा।
ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి లాస్ట్లో అయితే బ్రేక్ సెట్టింగ్ అనేది చేస్తారనమాట. అన్ని టైర్లు సమానంగా బ్రేకులు పడేలాగా సెట్ చేసి పెడతారు. అప్పుడప్పుడు మనకి రన్నింగ్లో లాంగ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని బ్రేకులు ఎక్కువ పడితే కొన్ని కొన్ని తక్కువ పడుతుంటాయి. లోపల స్ప్రింగులు పోవడం, నట్లు పోవడం ఏదో ఒకటి జరిగి, అందుకనే ఘాట్ రోడ్లు దిగినప్పుడు చాలా ఘోరంగా హీట్ అవుతుంటాయి కొన్ని కొన్ని టైర్లు, కొన్ని సమానంగా హీట్ అవుతుంటాయి. అట్లాంటప్పుడు మనకు మెకానిక్ షెడ్ దగ్గర పెడితే వాళ్ళే బ్రేక్ సెట్టింగ్ అనేది చేస్తారనమాట. ఇప్పుడు ఎట్లా చేసిరో అట్లనే మనకి, ఎందుకంటే ఏదో ఒకటి పోయినప్పుడు ఏమైందంటే బాగా హీట్ అయిపోతుంటాయి, లేదంటే అసలే బ్రేకులు పడవు. అప్పుడు మనకి ఘాట్ రోడ్లలో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఇబ్బంది అనేది అయితే జరుగుతూ ఉంటుంది.
లైనర్లు పోతే లైనర్లు వేస్తారు, లైనర్లు ఉంటే అయ్యే లైనర్లు ఉంచుతారు, టైర్లు ఎక్కిస్తారు, చలో అంటారు.
బండి వర్క్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఒక వీలాల్మెంట్ ఒక్కటి బాకీ ఉంది, అది రేపు చేసుకొని ఇసుకకి వెళ్ళిపోతాం. తాత అయితే ఎర్లీ మార్నింగే వచ్చిండు సర్జరీ కోసం అయితే. మొన్న ఒక కన్ను అయితే సర్జరీ జరిగింది, ఈ రోజు ఇంకోటి సర్జరీ చేస్తారు. లెన్స్ రావడానికి లేట్ అయింది, మధ్యాహ్నం అయిందనమాట మనకి లెన్స్ రావడానికి అయితే. ఇప్పుడైతే సర్జరీ కూడా కంప్లీట్ అయిపోయింది.
తుమ్మురు కూస్తుంది కానీ మంచిగా చేసింది.
నొప్పి అవుతుందా?
ఆకలి అయితే పొద్దుస్తుంది, రెండు ఇడ్లీ తింటే ఏమవుతుంది మనకు? అమ్మ మూడు చేస్తారు గాలి దాక్కుంటాట.
ఎన్ని రోజులంట?
8 రోజులు తీసుకోవాలట, 9 రోజులకి వీడికి రావాలట, చెకింగ్ చేపించుకోవాలట. చెకింగ్ చేపించుకుంటే ఏ అద్దాలు అసలు అద్దాలు తీసుకోవాలి, జంపు జల ఇక మీరు పోరి అంటుంది.
కాదు మరే మొన్న చేసిరుగా ఈ కన్ను, ఈ కన్ను, ఈ కన్ను.
ఈ కన్ను ట్యూబ్ లైట్ లైట్ ఎట్లా కొత్త చీకట్లో మనం అట్లా ఉన్నది, కానీ అట్లా వస్తుంది కదా మరి అట్లా అట్లా వస్తుంది.
అది మంచిగా కనిపిస్తుందా క్లియర్? అంటే లైట్ వస్తుంది అల్లంగా ఇట్లా, ఏ కలర్ లంగా?
అమ్మ మాకు పక్కన బనిగలు కూర్చోకుండా ఏం లేరు అనిపించింది కదా.
అమ్మా.
చేటు నా గురించి అన్నీ ఆలోచిస్తుండు, నా గురించి తాగుడు బీడీలు అన్నీ అయితే మంచిగా మర్చేసిన దేవుని పుణ్యాన, మా మహేష్ పుణ్యాన, ఎందుకైనా మంచిది. నేనైతే ఆ చేటు వల్ల అయితే అందరూ మంచిగా కామెంట్ కూడా పెడతారు తమ్ముళ్ళు, అంతా సూపర్ పెడతారు నాకైతే.
ఇప్పుడు అప్గ్రీజింగ్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. నిన్న పెట్టిన నైట్ ఈ టైంకి మళ్ళీ ఈ టైం వరకు మొత్తం టోటల్ కంప్లీట్ చేసేసారు. లైనర్లు ప్రతి ఒక్కటి టోటల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. మనకి అబ్బు ఉంటుంది కదా, దానికి లైనింగ్ కూడా మొత్తం కంప్లీట్గా పోసేసారు. మొత్తం దగ్గర దగ్గర బిల్ వచ్చేసి 35,000 దాకా అయింది అంతా కంప్లీట్గా. మళ్ళీ మనకి ఇక 1 ఇయర్ దాకా మనకి టెన్షన్ ఉండదు అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ లైనర్లు పోవడం వల్లనే ఒకటి అరిగిపోయి ఒకదాని మీకు ఒకటి ఎక్కడ మొత్తం స్టక్ అయిపోవడం అట్లా జరిగింది. ఇప్పుడు తాతకి సర్జరీ కూడా కంప్లీట్ అయిపోయింది, టోటల్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్. ఇంకా రెస్ట్ ఒకటి ఉంటుంది, రెస్ట్ అయిపోయేంత వరకు మనకి డ్రైవర్ వస్తుండు. ఈరోజు నైట్ ఎక్కిండు ఆల్రెడీ బండి, రేపు పొద్దుగాల వరకు వచ్చేస్తాడు, ఇక్కడ హైదరాబాద్ రీచ్ అవుతాడు. రేపు పొద్దున్న మేము వెళ్ళిపోతాం. వీల్ అలైన్మెంట్ ఒకటి చేయించుకొని పోతే అయిపోతుంది. ఇక వేరే బండ్లు వస్తాయన్నమాట. మనకు వర్క్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి బండి తీసేసి అక్కడ పెట్టేద్దాం. అహ్మద్ బాయ్ షెడ్ దగ్గర మనకి ఎప్పుడైనా ప్లేస్ ఉంటుంది. రేపు పొద్దున వరకు అక్కడ పెట్టేసుకొని ఎట్లా రేపు వెళ్ళిపోతాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ పెట్టినాం అనుకో బండ్లు వేరే వస్తాయి, వేరే వచ్చి నైట్ అయ్యే పెట్టుకుంటాయి అనమాట. ఈ గల్లీ చాలా చిన్నది, ఈడొక బండి ఆడొక బండి ఇరికిచ్చి ఇరికిచ్చి పెడతారు. అందుకని చెప్పేసి మనం ఇక్కడ పెడితే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి తీసేస్తున్నాం మేమే. వాళ్ళు ఏం తీసేయమనలే కానీ మనం కూడా అర్థం చేసుకోవాలి. మొన్న రీసెంట్గా మనం కొత్త జాకీ పానలు అన్నీ కొన్నాం. ఎందుకంటే బండ్ల ఈ పానలే చాలా యూజ్ ఉంటాయి. మన క్లచ్ ప్లేట్లు పోయినాయి కదా, ఆ నైట్ ఏమైంది, ఈ పానలు లేకపోవడం వల్ల ఏదో ఒకటి పెట్టి అటు ఇటు అటు ఇటు తిప్పేసరికి సైజ్ పానలు తక్కువ ఉన్నాయి అనుకో, అట్లా పెట్టి ఏదన్నా ఇనుప ముక్క పెట్టి అట్లా తిప్పుతూ ఉంటారు అనమాట. అట్లా తిప్పడం వల్ల అటు థ్రెడ్లు పోతాయి. అట్లా అయిపోయిందని చెప్పేసి మొత్తం పానలు సెట్ కొన్నాం. ఇది ఒకటి రౌండ్ పానలు, సెట్ పానలు, రెండు పానలు కొన్నాం. ఇక అన్ని సైజులు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ ఒక కవర్లు వేసుకొని లోపల పెట్టుకోవాలి. బకెట్ అన్నా ఏదన్నా పానలకు. బస్సే బస్సే తీయమంటారా బండి తీయమని. ఇక బండ్లు పెట్టిరు. ఇగో ఈ కటింగ్లో బండ్లు పెడితే కట్టు కావు. ఈ ఒక్క కాడ ఈడ వదిలేసి ఆ ముందర వెనకాల పెట్టుకుంటే అయిపోయి. ఈడ కట్ అయితే కట్టు కాదు. ఇప్పుడు మనకు ఒక తమ్ముడు ఊరికే ఫోన్ చేస్తూ ఉంటాడు అనమాట, చరణ్ రాజు, దూరపల్లి చరణ్ రాజు అని చెప్పేసి. ఆయన ఫోటో పెడతా చూడ్రి. ఆడు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారంట. వాళ్ళ మమ్మీ ఇంటికాడ ఉంటుంది కాబట్టి కంటిన్యూ వాళ్ళ మమ్మీ అయితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చూస్తూనే ఉంటుందంట పాత వీడియోలన్నీ పెట్టుకొని. మనకు ఫోన్ చేస్తూ ఉంటారు, వీడియోస్ పెట్టకపోతే ఒక రోజు రెండు రోజులు వీడియోస్ పెట్టకపోతే కంటిన్యూ ఫోన్ చేస్తూనే ఉంటారు, ఏమైంది ఈరోజు వీడియో పెట్టలే అని చెప్పేసి. నాకు బాగా లైక్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ అంతా, వాళ్ళ ఇంట్లో అందరూ మాట్లాడుతూ ఉంటారు. నెంబర్ కోసం చాలా ట్రై చేసేదంట, ఏమన్నా షెడ్ దగ్గర ఆగినా కానీ, లేకపోతే ఏదైనా వేరే షాప్ దగ్గర ఆగినా కానీ, ఏదైనా వర్క్ చేయించిన దగ్గర ఎవరిదైనా నెంబర్ పెట్టినా కానీ వాళ్ళ కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర నెంబర్ తీసుకునేదంట. యాక్చువల్లీ ఒకటేసారి ఇట్లా వర్క్ చేపియరు, అందులో మనం ఎక్స్ట్రా చేయించినాం అనమాట. ఈ కెమెరాలు ఈ అవి అన్ని వర్క్ అంతా కూడా ఒక 2 రోజులు ఆటికే టైం వేస్ట్ అయిపోయింది. అట్లా అందరూ ఒకటేసారి చేయించుకోరు. ఇప్పుడు ఒక పని చేపిస్తే మళ్ళీ ట్రిప్ వేసినాక ఒక పని, మళ్ళీ ట్రిప్ వేసినాక ఒక పని అట్లా చేయించుకుంటారు. కానీ మనం లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఏ చిన్న ఇష్యూ వచ్చినా కానీ ఇబ్బంది అవుతుందని మొత్తం టోటల్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నాం. ఇక
ఇట్లా వస్తూనే ఉంటాయి బండ్లు, ఈ రోడ్లు ఆ రోడ్లు అని ఏముండవు, ఎవరి రూట్ వాళ్ళు వస్తూనే ఉంటారు. వచ్చినప్పుడు ఫస్ట్ ఇసుక కొట్టుకున్నాక తర్వాత మళ్ళీ మనం పనులు చేయించుకుంటే అయిపోయేది. ఇప్పుడు మొత్తం డౌన్ అయిపోయింది ఇసుక రేటు. డౌన్ అయిన సిచ్యువేషన్ ఇప్పుడు పోవాల్సి వస్తుంది మనం. ఇక్కడ కట్ చేసుకొని అటు పోవాలి. ఫస్ట్ మనకి బోధాపురం పడ్డది. బోధాపురం పడ్డ తర్వాత ఏమైంది, ఆ ర్యాంప్ బంద్ ఉందంట. బంద్ అయిందని చెప్పేసి తెలియక నేను ఆగిపోయినా. అప్పుడు ఇక వర్క్ అని కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకుని అట్లా అయింది అనమాట, లేకపోతే అప్పుడే పోతుండే. మళ్ళీ దాని తర్వాత ఏమైంది, విజయనగరం చేంజ్ చేసిర్రు మనది. దాని నుంచి దీనికి చేంజ్ చేసిర్రు. మనకు చార్జెస్ ఏం తీసుకోరు ఆ చేంజ్ చేసినందుకు. కాకపోతే ర్యాంప్ బంద్ ఉందని తెలిసినప్పుడు దీనికి చేంజ్ చేసేస్తారు. బంద్ ఉంది అని చెప్పేసి మనం పెడితే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. వాళ్ళు ఎవరైతే డీడీ కొట్టారో వాళ్ళే చేంజ్ చేస్తారు అనమాట. మనకి మొత్తం ఇన్నే అవుతుంది మనకి పార్కింగ్. ఈడైతే జర మనకి సేఫ్టీ ఉంటుంది. వేరే ఏడబెట్టినా కానీ కొంచెం టెన్షన్ టెన్షన్. ఇంతకుముందు అట్లనే బ్యాటరీలు పోయినాయి ఒకసారి. క్యాబిన్ల వరకు మనకి టెన్షన్ ఉండదు, ఎందుకంటే కెమెరా ఉంది కాబట్టి బండిలో 24 అవర్స్ రికార్డింగ్ అయితేనే ఉంటుంది. ఎవరు వచ్చినా ఎవరు ఎక్కినా అన్ని కవర్ అయిపోతాయి. కాకపోతే బయట బ్యాటరీల సైడ్ మనకి సేఫ్టీ లేదు, diesel tank side, battery side. అయిపోలేదా మీది? ఇంకోటా? అవునా, అక్కడ వర్క్ చేపిస్తున్నా నేను. చాలుగా, ఇంకెందుకో షాప్ బంద్ అవుతుంది. వెనకాల బండ్లు పోయేది ఉంది, అలాగే పోతాం ఇక, రేపు వెళ్ళిపోతాం ఇక. అన్నీ అయిపోయినాయి పని కంప్లీట్.
ఉండండి, మాకేం ఇబ్బంది లేదు.
దగ్గర దగ్గర ఇప్పుడు వర్క్లు అన్నిటికీ ఎంత తెలుసా, ఎట్లేదన్నా కానీ ఈ కెమెరాకు ఒక 9-10 వేలు, నీ 12,000, 6 3,000, 30, 30, 1,40,000, 1,40,000 ముసలాయనకి అయ్యా సర్జరీ 40,000, 40, 80,000, 2,20,000, 2,20,000 మళ్ళీ మెడిసిన్ గిడిసిన్ అంతా ఒక 10,000, 2,30,000.
13, 12,000 బాబాయ్. 80,000.
ఇంకా మా ఎక్స్పెన్సెస్ అయ్యి 2,40,000, 2,50,000 దాకా అయినాయి. షోరూంలో వర్క్, షోరూంలో పని అన్నీ కలిపి 2,50,000 దాకా అయినాయి.
2,50,000 అయిందా?
అంతా కంప్లీట్ చేసేసరికి వర్క్ అంతా ఈరోజు వరకు, ఈరోజు ఒక్కరోజే 35,000 అయిపోయినాయి. జస్ట్ అప్గ్రీజింగ్, లైనర్లు గీనర్లు అంతా టోటల్ వర్క్.
అగ్రీసింగ్ గిగ్రీసింగ్ మొత్తం లైనర్ గిన్నర్ లైనర్ మంచిగా కొడిచిన.
ఇంకా రేపు ఒక్కటి వీలాల్మెంట్ ఉంది ఇక. సూపర్.
అది లిపాటి కొట్టినా చూసిన.
మనకి అహ్మద్ భాయ్ అయితే మంచిగా ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంది, అన్నీ ఉన్నాయి మంచిగా. ఎవరు బండి పెట్టినారు, మనం వచ్చినాక బండి పెట్టిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.